Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక కొడైకెనాల్ నుంచి వచ్చిన పంతులు గారితో ఆ పెద్దవాళ్ళిద్దరూ బాగి గుచ్చి గొప్పగా మాట్లాడుతూ ఉంటారు. ఇక అరుంధతి మిస్సమ్మ రూపంలో ఇలా వచ్చింది అని నిర్మలమ్మ గారు అంటూ ఉండగా, ఏదో జన్మలో రక్త సంబంధం ఉన్నట్టుంది, అందుకే వాళ్ళిద్దరూ అలా కనిపిస్తున్నారు మీకు అని కొడైకెనాల్ పంతులు అంటూ, మీ కోడల్ని ఒక్కసారి చూడాలనుంది మీరు ఇంతగా పొగుడుతుంటే అని అనడంతో కాఫీ చేసి తీసుకొస్తున్న బాగీని ఆ పెద్ద ఆయన చూపిస్తారు. ఇక బాగీని చూస్తూ ఆశ్చర్యపోతూ ఉంటాడు పంతులు గారు. ఇక బాగీ కూడా ఆయన్ని చూస్తూ ఆశ్చర్యంగా మీరు మీరు అని అంటుండగా ఇద్దరు మీరు అనడంతో మీకు ముందే ఒకరంటే ఒకరికి పరిచయం ఉందా అని ఆ పెద్ద ఆయన అడుగుతూ ఉంటాడు. ఇక అక్క కోసం కొడైకెనాల్కి వెళ్ళినప్పుడు మామయ్య అక్క ఆ గుడికి రోజు వస్తుందని చెప్పిన పంతులు గారు ఈయనే అని అంటుంది బాగి. ఇక దాంతో పెద్దవాళ్ళిద్దరూ షాక్ అవుతూ ఉంటారు. అరుంధతి గూర్చి పంతులు గారు బాగీకి ఎక్కడ చెప్పేస్తారో అని. ఇక నువ్వు ఇక్కడేం చేస్తున్నావమ్మా అని అడగడంతో నేను హైదరాబాద్లోనే ఉంటాను, మీరున్నది మా ఇల్లే అని అనడంతో ఆ రోజు ఆవిడని కలవకపో నీలో చాలా బాధని కల్పించింది. ఆ బాధని నేను చూసి చాలా కంగారు పడ్డాను. కానీ ఆ మురుగన్ మంచి పని చేశాడు. నిన్ను ఈ ఇంటికి కోడల్ని చేసి ప్రపంచం చాలా చిన్నదనుకున్నాను, కానీ మరీ ఇంత చిన్నదనుకోలేదు. ఆ మురుగన్ నిన్ను ఈ ఇంటికి కోడల్ని చేసి చాలా మంచి పని చేశాడు. నువ్వు పడ్డ కష్టాలన్నిటికీ ఇక మంచి పరిష్కారం చూపించాడు అని అనగానే ఇక బాగి ఆశ్చర్యంగా నేను ఈ ఇంటి కోడల్నైతే సంతోషమేంటి అని అడుగుతుండగా ఇక పంతులు గారు అది కాదమ్మా, నువ్వు ఆ రోజు కలవడానికి వచ్చింది అని చెప్తూ ఉండిపోతారు. ఇక మరోవైపు ఆరు తల కొట్టుకుంటూ ఉంటుంది. ఇక అమర్ రాథోడ్ ఇద్దరు కంగారుగా ఇంటికి వస్తుండగా ఇక బాగి గార్డెన్లోనే ఏడుస్తూ కనిపిస్తుంది. తను ఏడుస్తుంది అంటే తనకి విషయం మొత్తం తెలిసిపోయినట్టుంది అని అమర్ రాథోడ్తో అంటూ ఇక అక్కడికి వచ్చి మిస్సమ్మ అని పిలుస్తాడు. ఇక మీరు ఇన్నాళ్ళుగా నా దగ్గర ఇంత పెద్ద విషయం దాచిపెట్టారని నేను అనుకోలేదు. మన పరిచయంలో నాకు ఒక్కసారైనా మీ మనసు విప్పి మాట్లాడాలని అనిపించలేదా? నేనంత కానిదాన్ని అయిపోయానా మీకు అని అమర్ని నిలదీస్తూ ఉంటుంది బాగి. ఇక అమర్ అది కాదు, ఈ విషయం తెలిస్తే నువ్వు ఇంతలా బాధపడతావనే నేను నీ దగ్గర దాయాల్సి వచ్చింది అని అమర్ బాగికి సర్ది చెప్తూ ఉంటాడు. ఇంతలోపే రాథోడ్ ఆ లోపలికి వెళ్తాడు. ఇక పంతులు గారిని నిలదీస్తూ ఉంటాడు. ఏంటి పంతులు గారి ఇది, మీకు ఆ మాత్రం తెలియదా ఆ అమ్మాయి బాధపడుతుంది అని? నిజం దాచాలి అని ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తారా? ఆ అమ్మాయి పాపం ఎంతలా బాధపడుతుందో చూసారా అని రాథోడ్ పంతులు గారిని నిలదీస్తూ ఉంటే నేనేం చెప్పాను, నేనేం చెప్పలేదు కదా అని అనేస్తాడు. ఇంకేంటి, మా అమ్మగారు చనిపోయారని ఆ అమ్మాయికి మిస్సమ్మకి చెప్పేశారు కదా అని రాథోడ్ అనగానే నేనెక్కడ చెప్పాను, చెప్పలేదు కదా, అసలు జరిగిందేంటి అంటే అని పంతులు గారు చెప్తూ ఉంటారు రాథోడ్కి. ఇక పంతులు గారు మిస్సమ్మకి నిజం చెప్పబోతూ ఉండగా ఇక అమర్ వాళ్ళ నాన్నగారు పంతులు గారి కాలిని గట్టిగా తొక్కేస్తారు. ఇక అమ్మ అని అనుకుంటూ ఆయన వైపు చూస్తారు. ఇక చెప్పొద్దు అన్నట్టు అమర్ వాళ్ళ నాన్నగారు సైగ చేయడంతో మాట మారుస్తూ ఇక అమర్ అరుంధతిని ఎంతలా ప్రేమించాడో ఆ విషయాలన్నీ చెప్పేస్తాడు. ఇక నేను చెప్పింది అంతే, నేనే నిజం చెప్పలేదు అని పంతులు గారు రాథోడ్తో చెప్పడంతో అవునా, నిజమా, మీరు నిజం చెప్పేశారని మా సార్ అంతా ఓపెన్ అయిపోతున్నారు అని అంటూ పరుగు పరుగున పంతులు గారిని తీసుకొని ఇక గార్డెన్లోకి వచ్చేస్తాడు. ఇక అదే టైంలో అమర్ బాగీకి నిజం చెప్పబోతూ ఉండగా ఇక రాథోడ్ అమర్ దగ్గరికి వచ్చి మీరు అర్జెంటుగా లోపలికి రండి సార్, పెద్ద సార్ మీతో ఏదో మాట్లాడాలంట అని అంటూ ఉంటాడు రాథోడ్. ఇక అమర్ ఏదో ఎమోషన్లో నిజం చెప్పబోతున్నాడని తెలుసుకున్న బాగి, లేదు ఆయన నాకేదో నిజం చెప్పబోతున్నాడు, ఆ నిజం చెప్పాకే నీతో వస్తాడు ఆగు అని అంటూ ఉంటుంది. లేదు మీరు ఇప్పుడే రావాలి అని రాథోడ్ పట్టుబడుతూ ఉంటాడు. ఇక బాగి అమర్ చేయిని పట్టుకొని లేదు నాతో నిజం చెప్పాకే వస్తాడు అని అంటుండగా రాథోడ్ అమర్ చేయిని పట్టుకొని లేదు లోపలికి వచ్చాకే నీకు నిజం చెప్తాడు అని అంటూ ఇద్దరు మా సార్ మా సార్ అని అంటూ అమర్ని చెరోవైపు లాగుతూ ఉంటారు. ఇక అమర్ కోపంగా ఆగండి అని అరుస్తాడు. ఇక రాథోడ్ దగ్గరికి వెళ్ళి ఏంటి నువ్వు చెప్పేదేంటి అని అంటుండగా లోపల అంతా క్లోజ్గానే ఉంది, ఏది ఓపెన్ అవ్వలేదు, మీరు ఓపెన్ కాకపోవడమే బెటర్ అని అంటూ ఉంటారు రాథోడ్. అవునా, అంటే నేను ఇప్పుడు కవర్ చేయాలన్నమాట అని అంటూ కాస్త గొంతు సవరించుకుంటూ బాగీతో నేను అంతలా భార్యని ప్రేమిస్తున్నానని తెలిస్తే నువ్వు బాధపడతావని చెప్పలేదు అంతే అని అంటూ ఇక అక్కడి నుండి లోపలికి వచ్చేస్తారు. ఇక ఆరు అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకుంటుంది. ఇక thank you పంతులు గారు, నిజం చెప్పనందుకు, మీరెక్కడ నిజం చెప్తారో అని నేను చాలా కంగారు పడ్డాను అని అమర్ అంటూ ఉండగా ఇక దేవుడు ఎవరెవరిని ఎందుకు కలుపుతాడో తెలియదు కదా, అందుకే నేను సైలెంట్గా ఉండిపోయాను అని అంటుంటారు పంతులు గారు. ఇక నిర్మలమ్మ గారు ఇలా అంటుంటారు, ఈరోజు మిస్సమ్మ మాటల్లో అరుంధతి పైన ప్రేమ కనిపించింది. మిస్సమ్మ ఒక గుడి కట్టి అందులో దేవతల అరుంధతిని పూజిస్తుంది. ఇక నిజంగా అరుంధతి చనిపోయిందని తను కట్టిన గుడిలో దేవత లేదని తెలిస్తే మిస్సమ్మ గుండె బద్దలవుతుంది. అందుకే నువ్వు చెప్పినట్టు నిజం దాయడమే బెటర్ అని అంటూ ఉంటుంది నిర్మలమ్మ గారు. అవునమ్మా, అందుకే నేను దాచిపెట్టాను అని అంటూ ఉంటాడు అమర్. ఇక పంతులు గారు మీ ఇద్దరిని కలపడానికే వాళ్ళిద్దరి బంధం సృష్టించినట్టున్నారు అని అంటుండగా, నిజానికి ఆరుని మిస్సమ్మ ఎక్కడా చూడలేదు కదా అని అంటుండగా ఈ ఇంట్లో చూసింది అని అనేస్తాడు పంతులు గారు. ఈ ఇంట్లోనా అని షాక్ అవుతూ ఉంటాడు అమర్. అవును, అరుంధతి ఈ ఇంట్లోనే ఆత్మలా తిరుగుతుంది, మీరు అస్థికలని కలపలేదు కదా, అందుకే ఆ అమ్మాయి ఇక్కడిక్కడే తిరుగుతుంది అని అంటుండగా ఇక నేను నా అరుంధతిని చూడొచ్చా అని అడుగుతాడు. అది అసాధ్యం, ప్రాణం పోయాక ఆత్మ గాలి వంటిది మాత్రమే, తనని చూడడానికి వీలుండదు అని అనేస్తాడు పంతులు గారు. ఇక అస్థికల్ని పుణ్యనదుల్లో కలపకపోతే మా అమ్మగారు ఎప్పటికీ శాశ్వతంగా మాతోనే ఉండిపోతారా అని రాథోడ్ అడగగానే సృష్టికి విరుద్ధమైన తప్పులు చేయకూడదు, ఇక అస్థికలు కలపకపోతే తన ఆత్మ ఘోషిస్తుంది, నరకయాతన పడుతుంది, అది మంచిది కాదు అనగానే ఇక అమర్ ఒక శుభముహూర్తం చూడండి, అరుంధతి అస్థికలని పుణ్యనదుల్లో కలిపేద్దాం, అరుంధతి బాధపడ్డానికి నేను ఒప్పుకోను అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. మరోవైపు ఆరు బాధపడుతూ అక్కడి నుండి బయటికి నడుస్తూ ఎలా చెప్పాలి, నా అస్థికల్ని పుణ్యనదుల్లో కలపొద్దు అని వీళ్ళకి చెప్పలేను, అస్థికల్ని పుణ్యనదుల్లో కలిపితే నేను ఈ లోకం వదిలిపెట్టి వెళ్ళిపోవాలి అని ఆరు బాధపడుతూ ఉండగా ఇక అక్కడికి మను కారు వచ్చి ఆగుతుంది. ఇక ఎవరు లేరు కదా అని అటు ఇటు చుట్టూ చూస్తూ ఇక గోరా ఇచ్చిన ఆ నల్లటి మూటని పట్టుకొని కిందికి దిగుతుంది మను. ఇక మను చేతిలో నల్లటి మూటని చూస్తూ ఏంటి అది, ఏం చేస్తున్నావే, మళ్ళీ ఏం చేస్తున్నావే అని ఆరు మనుని అంటూ ఉంటుంది. ఇక మను ఆ నల్లటి మూటని గుమ్మానికి కట్టగలదా? ఆరు అస్థికలని ఇక పుణ్యనదుల్లో అమర్ కలపగలడా? బాగి అడ్డుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.